Hi friends, welcome back to my channel. అలాగే మనం ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే ఎంతో టేస్టీ అయిన మిరపకాయ బజ్జీలు. ఈ మిరపకాయ బజ్జీలు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి అంటే నాకు చాలా చాలా ఇష్టం. తయారు చేయు విధానం చూద్దాం రండి. ఫస్ట్ మనం కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. వాటినన్నింటినీ కూడా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని సెంటర్లో కోసి దానిలో ఉన్న విత్తనాలను తీసివేయాలి. అలాగే మిగతా పచ్చిమిర్చిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ తీసుకుని అందులో కొద్దిగా వాము, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పౌడర్లా చేసుకోవాలి. అలా చేసుకున్న పౌడర్ని ఒక్కొక్కటి పచ్చిమిర్చి తీసుకొని దాని మధ్యలో పెట్టి, అలాగే మిగతా పచ్చిమిర్చిలో కూడా మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని అన్నింటిలో వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా శనగపిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, మనం మిక్సీ చేసుకున్న వాము పొడి మొత్తం అన్నింటినీ వేసుకున్న తర్వాత మొత్తం అన్నింటినీ ఒకసారి బాగా కలిపి అందులో మనం నీళ్ళు పోసి మనకి బజ్జీలు క్వాంటిటీలో సరిపడేలాగా మనం పిండిని నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలి. కలుపు ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా కలుపుకున్నట్లయితే మనకి బజ్జీలు అనేవి టేస్టీగా వస్తాయి. ఇందులో మనం కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకుంటే బజ్జీలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, మనకి బజ్జీల పిండి అనేది రెడీ అయిపోయింది. తర్వాత మనం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చిని ఆ బజ్జీ పిండిలో ముంచి ఒక్కొక్కటిగా ముంచి తీసి ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటిగా తీసి నెమ్మదిగా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత వేగిన వేగాయి కదా, అలా వేగిన తర్వాత మనం తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్నట్లయితే చూసారు కదా, చాలా ఈజీగా మనం మిరపకాయ బజ్జీలు అనేవి తయారు చేసుకోవచ్చు.
మనం తిన్నప్పుడు ఇంకా టేస్టీగా అనిపించాలంటే ఒక బౌల్లో ఉల్లిపాయలు కోసుకొని పక్కన పెట్టుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కారం వేసుకొని ఆ బజ్జీలు కొద్దిగా సెంటర్లో కట్ చేసి ఆ మధ్యలో మనం ఈ ఉల్లిపాయలని పెట్టుకొని తింటే ఈ బజ్జీలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంట్లోనే మనం చాలా ఈజీగా బజ్జీలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగున్నాయో.